ప్రజలందరూ కూడా ఉదయం పూట సాయంత్రం పూట పనులు చేసుకోవాలని చెప్పేసి, వడదెబ్బకు గురి కాకుండా కడు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు అందరు కూడా ఆ, ఈ జాగ్రత్తలు పాటిస్తారని చెప్పేసి మే పదమూడున ప్రతి ఒక్కరు కూడా ఈ ఎంపీ ఎలక్షన్లో పాల్గొనాలి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలని చెప్పేసి. భగ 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 ఎండలకు భద్రము తమ్మి, దగా దగా వడదెబ్బకు జాగ్రత్త సుమ్మి. భగ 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 ఎండలకు భద్రము తమ్మి, దగా దగా వడదెబ్బకు జాగ్రత్త సుమ్మి. ఏమి కాదని ఎండల తిరగకు నమ్మి, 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 ఉక్కపోత చెమటలు గమ్మి. భగ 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 అరే భగ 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 ఎండలకు భద్రము తమ్మి, దగా దగా వడ దెబ్బకు జాగ్రత్త సుమ్మి. దగా దగా వడ దెబ్బకు జాగ్రత్త సుమ్మి. ఆరు బయట పని చేసే అక్కలారా అన్నలారా, అక్కలారా అన్నలారా, పొద్దుగాల సాయంత్రం పనులు చేసుకోవాలి. తలపాగా టోపి మంచి నీరు వెంట ఉండాలి. పనిలోన ఉన్నప్పుడు తలపాగా కట్టాలి. అరగంటకు ఒకసారి మంచి నీళ్లు తాగాలి. అరగంటకు ఒకసారి మంచి నీళ్లు తాగాలి. అరగంటకు ఒకసారి మంచి నీళ్లు తాగాలి. అరగంటకు ఒకసారి నీడలోన కాసేపు సేద తీసుకోవాలి. బగ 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 అరే బగ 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 ఎండలకు భద్రము తమ్మి, దగా దగా వడ దెబ్బకు జాగ్రత్త. బగ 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 ఎండలకు భద్రము తమ్మి, దగా దగా వడ దెబ్బకు జాగ్రత్త సుమ్మి. దగా.